సోదరులారా, మీరెవరు? చాలా దూరం నుంచి వచ్చినట్లున్నారు. మీరు బంధించి తెచ్చిన వ్యక్తి ఎవరు అంటూ ప్రశ్నించాడు. ఆ వచ్చిన వాళ్లలో పెద్దతను ముందుకు వచ్చి చేతులు జోడించి, ప్రభు, మేము మందలు మేపుకునేవాళ్లం, ప్రశాంతంగా బతికే తూర్పు ప్రాంత వాసులం. మేము మీ ముందుకు తెచ్చిన ఈ యువకుడు దుష్టుల్లోకెల్లా మహాదుష్టుడు, మహాపాపి. 11 మందిని అతను హత్య చేశాడు అంటూ అతడి గురించి అనేక విషయాలు చెప్పడం ప్రారంభించారు. అలా ఎందుకు చేశావు అన్నట్టుగా అతని వైపుకు చూశాడు విరాట్. ఆ పెద్దతను కొనసాగింపుగా మాట్లాడుతూ, మా గ్రామంలోని ఓ అమ్మాయిని ఇతనికిచ్చి పెళ్లి చేయవలసిందిగా కోరాడు. అందుకు ఆ అమ్మాయి తండ్రి అంగీకరించలేదు. దానికి కారణం వీళ్ల జాతి నియమాలు, ఆచారాలు. వీళ్ళు గోవుల్ని వధిస్తారు, కుక్క మాంసం తింటారు. అందువల్ల తన కూతుర్ని అతనికి ఇవ్వకుండా లోయ ప్రాంత వ్యాపారి ఒకతనికిచ్చి పెళ్లి చేశాడు. ఆ కోపంతో ఇతను మా గ్రామ పశువుల్ని ఎన్నింటినో తోలుకుపోయాడు. ఒకరోజు రాత్రి వచ్చి ఆ అమ్మాయి తండ్రిని, ఆయన ముగ్గురు కొడుకుల్ని చంపేశాడు. ఆ రోజు నుంచి ఆ కుటుంబంలో వాళ్ళు కానీ మా గ్రామంలో వాళ్ళు కానీ పశువులు మేపుకోవడానికి పర్వత ప్రాంతానికి వెళితే పట్టుకుని చంపేసేవాడు. అలా ఇప్పటికి 11 మందిని చంపేశాడు. చివరకు మేమంతా కలిసి వేటాడి ఎంతో కష్టపడి ఇతన్ని పట్టుకోగలిగాం. ఎంతో శ్రమకూర్చి మీ సమక్షానికి తెచ్చాం. ఓ ధర్మదాత, ఈ హంతకుడి బారి నుండి మమ్మల్ని, మా గ్రామాన్ని రక్షించండి అన్నాడు వినయంగా. విరాట్ తల ఎత్తి ఆ యువకుడి వైపుకు చూశాడు. వాళ్ళు నీ గురించి చెప్పింది నిజమేనా అని ప్రశ్నించాడు. దానికి ఆ ముద్దాయి యువకుడు విరాట్ వైపుకు చూస్తూ, ఎవరు నువ్వు, మహారాజువా అన్నాడు. దానికి విరాట్, నా పేరు విరాట్, రాజుగారి న్యాయానికి సేవకుణ్ణి. నా పొరపాట్లకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని, సత్యాన్ని అసత్యం నుంచి వేరు చేయాలని నా కోరిక అన్నాడు. ముద్దాయి ఒక్క క్షణం మౌనంగా ఉండి తర్వాత విరాట్ వైపుకు తీక్షణంగా చూశాడు. ఎక్కడో దూరంగా న్యాయపీఠం మీద కూర్చుని ఏది నిజమో ఏది అబద్ధమో నువ్వెలా తెలుసుకోగలవు? ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టే కదా నీకు తెలిసేది అన్నాడు. దానికి విరాట్, వాళ్ళ ఆరోపణలకు నీ సమాధానమేమిటో చెప్పు. మీరిరువురు చెప్పిన దాన్ని బట్టి నిజమేదో నేను గ్రహిస్తాను అన్నాడు. దానికి ఆ యువకుడు ధిక్కార ధోరణిలో కనుబొమ్మలు ఎగరేసి, నేనేమి చేశానో నీకెలా తెలుస్తుంది? వీళ్లతో అసలు నాకు విరోధం లేదు. కోపం హద్దులు దాటినప్పుడు నా చేతులు ఏం చేస్తాయో నాకే తెలియదు. కూతుర్ని డబ్బు కోసం అమ్మేసిన ఆ తండ్రి పట్ల, అతని పిల్లల పట్ల, అతని నౌకర్ల పట్ల న్యాయంగానే నేను చేయవలసింది చేశాను.
అది నేరంగా, నన్ను నేరస్తుడిగా వీళ్ళు ఆరోపించదలుచుకుంటే ఆరోపించని, కానీ వాళ్ళని నీ తీర్పును నేను ద్వేషిస్తాను అన్నాడు. అంత గొప్ప న్యాయాధికారి సమక్షంలోనే అపరాధి ఎంతో అహంకారంతో ప్రవర్తించడం చూసి ఆ గ్రామీణులు కోపంతో ఊగిపోయారు. బంట్రోతు కొరడా జులిపించాడు. విరాట్ సైగలతో అందరినీ శాంతపరిచి మళ్లీ ప్రశ్నించాడు. వాళ్ళు ఆ యువకుడిపై ఒక్కొక్క నేరాన్ని చెప్పినప్పుడల్లా విరాట్ ముద్దాయి అయిన ఆ యువకుడిని సంజాయిషి అడిగేవాడు. దానికి ముద్దాయి దేనికి సమాధానం చెప్పకుండా పళ్ళు పటపటా కొరికి మౌనం వహించేవాడు. ఒక్కసారి మాత్రమే అతను నోరు విప్పి, ఇతరుల మాటలు విని నీవెలా న్యాయాన్ని తెలుసుకుంటావు అని ప్రశ్నించాడు. ఆ మిట్ట మధ్యాహ్నానికి నేరం పూర్వపరాలు వినడం ముగిసింది. విరాట్ న్యాయపీఠం నుంచి లేస్తూ, తీర్పు రేపు చెబుతాను అంటూ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతూ అన్నాడు. అందుకు గ్రామీణులు చేతులు జోడించి, ప్రభు, తమ దయాభిక్ష కోసం ఇక్కడికి రావడానికి 7 రోజులు ఎడతెగని ప్రయాణం చేశాం. తిరిగి వెళ్ళడానికి మరో 7 రోజులు పడుతుంది. ఏ ఆలనా పాలనా లేక మా పశువులు అలమటించిపోతుంటాయి. పొలాలు దుక్కులు దున్నుకోవాలి. మా ఎడల దయచేసి తీర్పు రేపటిదాకా వాయిదా వేయకుండా ఈరోజే చెప్పండి ప్రభు అని వేడుకున్నారు. వాళ్ళు చెప్పింది విని ఆలోచిస్తూ విరాట్ కొద్దిసేపు అలా మౌనంగా కూర్చున్నాడు. పెద్ద బరువు నెత్తికెత్తుకున్న వాడిలా కాసేపు కనుబొమ్మలు క్రిందికి వాలాయి. అంత నిర్లక్ష్యంగా భయమంటే తెలియని వాడిని, క్షమాభిక్ష కోరని వాడిని శిక్షించవలసిన అవసరం విరాట్కి ఎన్నడూ రాలేదు. చాలాసేపు ఆలోచనల్లో మునిగిపోయాడు విరాట్. సమయం గడిచే కొద్దీ ఆయనకు విచారం ఎక్కువ కాసాగింది. తన తీర్పు, తన మాటలు ఆవేశంగా ఉండకూడదని లేచి సెలయేటి దగ్గరకు వెళ్ళి చల్లటి నీళ్లతో ముఖం కడుక్కున్నాడు. ప్రశాంతంగా వచ్చి న్యాయపీఠం మీద కూర్చున్నాడు. ఈ నా తీర్పు న్యాయంగా ధర్మసమ్మతంగా ఉండునట్లు భగవంతుడు నన్ను అనుగ్రహించుగాక అంటూ ముద్దాయి యువకుడి వైపుకు చూసి, 11 మంది మనుషులు ప్రాణం తీసిన మహాపాపం ఈ ముద్దాయిని చుట్టుకుంది. 9 నెలల పాటు మానవ జీవితం తల్లి గర్భంలో పోషించబడుతుంది. ఇతను 11 మందిని హత్య చేశాడు. కాబట్టి ఆ విధంగా ఒక్కొక్కరి కోసం ఒక్కొక్క సంవత్సరం వంతున ఇతను 11 సంవత్సరాలు భూగర్భపు అంధకారంలో ఉండాలి. అలా 11 సంవత్సరాలు ప్రతి సంవత్సరం ప్రతిసారి 100 కొరడా దెబ్బలు కొట్టవలసిందిగా శిక్షిస్తున్నాను. దీని ద్వారా ఇతడు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోగలుగుతాడు. కానీ జీవించే హక్కును మాత్రం కోల్పోడు. భగవంతుని అనుగ్రహం, దానిపై మానవుడికి అధికారం లేదు. అతని అపరాధానికి తగిన విధంగా నేను ప్రకటించిన ఈ తీర్పు న్యాయబద్ధమైనది అని నేను నమ్ముతున్నాను అని విరాట్ అన్నాడు.
ఆ తీర్పు వినగానే గ్రామీణులు న్యాయపీఠం మెట్లను ముద్దు పెట్టుకున్నారు. ముద్దాయి మాత్రం మౌనం వహించాడు. తిరిగి అతని వైపుకు విరాట్ చూస్తూ, చూడు, నీ మీద ఆరోపించబడిన నేరాలకు నీ సంజాయిషి ఇచ్చుకోవలసిందిగా కోరాను. కానీ నువ్వు పెదవి విప్పలేదు. నీ శిక్షను తగ్గించే అవకాశాన్ని నాకు నువ్వివ్వలేదు. ఒకవేళ నా తీర్పులో ఏదైనా దోషం ఉంటే, నీకు అన్యాయం జరిగితే పాపపుణ్యాలు విచారించే ఆ భగవంతుని ముందు అది నా తప్పు కాదని నీ మౌనం తాలూకు దోషమని చెప్పుకో. నీ పట్ల నేను కొంత దయ చూపించాను, అదే నాకు సంతోషం అన్నాడు. ముద్దాయి అప్పుడు నోరు విప్పాడు. నీ దయ నాకు అక్కరలేదు. ఒక్క క్షణంలో నా నుంచి నా జీవితాన్ని అక్రమంగా హరించుకున్న నీ న్యాయంతో పోలిస్తే నువ్వు చూపిన దయ ఏపాటిది అన్నాడు విరాట్ వైపుకు అసహ్యంగా చూస్తూ. దానికి విరాట్, నేను నీ జీవితాన్ని అక్రమంగా హరించలేదు అన్నాడు. కానీ ముద్దాయి, సందేహం లేదు, నువ్వు నిజంగానే నా జీవితాన్ని అక్రమంగా హరిస్తున్నావు. అడవి మనుషులని పిలిచే మా జాతి వాళ్లకన్నా నువ్వు చాలా నిర్దయగా ప్రవర్తిస్తున్నావు. నేను వాళ్లను చంపాను, నువ్వు నన్ను చంపేయి. అంతేకాని నువ్వు నన్ను ఒక్కసారిగా చంపవు. శవప్రాయంగా నన్ను అంధకార భూగృహంలో పాతిపెడతావు. ఏళ్లకు ఏళ్ళు నేనక్కడ కుళ్ళిపోతూ ఉండాలి. ఎందుకలా చేస్తావు? ఎందుకంటే నీ పిరికి హృదయం రక్తపాతాన్ని తట్టుకోలేదు. అందుకే నువ్వు ఇలాంటి తీర్పులనిస్తున్నావు. నీ తీర్పులకు ప్రజలు బలి అవుతున్నారు. నీ చట్టం కూడా మోసం, అక్రమం, అన్యాయం. నేను హత్య చేశాను కాబట్టి నువ్వు కూడా నన్ను హత్య చేయి అన్నాడు అతను ఆవేశంగా. దానికి విరాట్, నేను నీకు సరైన శిక్షనే విధించాను అన్నాడు. దానికి ముద్దాయి యువకుడు, సరైనదా? దేని ప్రకారం సరైనది? ఓ న్యాయమూర్తి, ఏ ప్రమాణాలతో నువ్వు న్యాయాన్ని నిర్ణయిస్తున్నావో ఆ ప్రమాణాలకు కొలబద్ద ఏమిటి? పైగా కొరడా దెబ్బల్ని శిక్షగా విధించావు. అసలు కొరడా దెబ్బ ఎలా ఉంటుందో నీకు తెలుసా? నువ్వెప్పుడైనా కొరడా దెబ్బ తిన్నావా? వెలుపల వెలుగులో మారే ప్రపంచంలో మారుతున్న కాలంతో పాటు 11 సంవత్సరాలని వేళ్లపై లెక్కిస్తూ గడపవలసినట్టు భూగృహపు చెరసాల అంధకారంలో ఒంటరిగా ప్రకృతికి వెలుగుకి దూరంగా కాలం తెలియకుండా జీవోత్సవంలా గడపగలవా? నా జీవితంలో ఎన్ని మధుర వసంతాల్ని దుర్మార్గంగా హరిస్తున్నావో తెలియడానికి నీవెప్పుడైనా చెరసాల జీవితం గడిపావా? నీవు అజ్ఞానివి. దెబ్బతిన్నవాడే ఆ దెబ్బ బాధ ఏమిటో తెలుసుకోగలడు. దెబ్బలు కొట్టేవాడికి దెబ్బలు తినేవాడి కష్టాలు తెలియవు. బాధలు పడేవాడికే బాధ విలువ తెలుస్తుంది. అపరాధికి సరైన శిక్ష విధించానని నువ్వు గర్విస్తున్నావు. కానీ అపరాధులందరికన్నా నువ్వే పెద్ద అపరాధివి.
నేను ఆవేశంలో హత్యలు చేశాను. అప్పుడు నన్ను ఒళ్ళు తెలియని ఆవేశ పిశాచం ఆవహించి ఉంది. కానీ నువ్వు ప్రశాంతంగా ఉండి నా ప్రాణాలని హరిస్తున్నావు. దాని ఫలితాన్ని నువ్వెప్పుడూ అనుభవించలేదు. తలకిందులై పడిపోకముందే నువ్వు న్యాయపీఠం నుంచి దిగిపో. తనకు తెలిసిన దాన్ని బట్టి న్యాయ నిర్ణయాలు చేసేవాడు పరమ నీచుడు. న్యాయమంటే ఏమిటో తనకు మాత్రమే తెలుసుననుకునే వ్యక్తి కూడా దుష్టుడే. ఓ అజ్ఞాని, ఆ న్యాయపీఠం నుంచి ముందు దిగు. ఒక్క మాటలో జీవితాల్ని హరించే తీర్పులు చెప్పబోకు అంటూ దోషి కోపంతో కంపించిపోయాడు. చుట్టూ ఉన్నవాళ్లు కోపంతో ఆ నేరస్తుడైన యువకుడి మీదికి విరుచుకుపడబోయారు. విరాట్ వాళ్లను శాంతింపజేసి ఆ యువకుడి వైపు నుంచి దృష్టి పక్కకు మళ్లించి, ఇచ్చిన తీర్పు రద్దు చేసే హక్కు నాకు లేదు. నా నిర్ణయం సరైనదేనని నేను నమ్ముతున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్లేందుకు లేచి నిలబడ్డాడు. వాళ్ళు ఖైదీని గట్టిగా పట్టుకున్నారు. బంధనాల్లో నుంచి అతను గుంజుకోసాగాడు. విరాట్ కొద్ది అడుగులు ముందుకు నడిచి ఆగి అతని వైపుకు చూశాడు. అతడు క్రోధంతో విరాట్ వైపుకు చూస్తున్నాడు. ఆ చూపులకు విరాట్ చలించిపోయాడు. ఆ కళ్ళు సరిగ్గా తన సోదరుడి కళ్ళులాగా ఉన్నాయి. ద్రోహుల శిబిరంలో తను చంపిన అన్న కళ్ళు ఎలా క్రోధంగా తన వైపుకు చూశాయో అలాగే తన చేత శిక్షింపబడిన ఈ ఖైదీ కళ్ళు క్రోధంతో తనను చూస్తున్నాయి. విరాట్ మనసు వికలమైపోయింది. ఆ రోజు సాయంత్రం దాకా విరాట్ ఎవ్వరితోనూ ఏమీ మాట్లాడలేదు. గుర్తుకు వచ్చినప్పుడల్లా ఆ ఖైదీ చూపులు అగ్నిబాణాల్లా విరాట్ హృదయాన్ని దహించి వేస్తున్నాయి. ఆ రాత్రంతా ఆయన నిద్రపోలేదు. తూర్పు దిక్కు ఎర్రబారేదాకా రాత్రంతా మేడ మీద ఆయన పచార్లు చేస్తూనే ఉన్నాడు. నేను ఈ వీడియో లెంగ్త్ ఎక్కువ అవడం చేత ఇక్కడికి ఆపుతున్నాను. దీని కంటిన్యూటీ కోసం ఎండ్ వీడియోపై క్లిక్ చేయండి.